రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు కూడా ఎస్బీఎం ఎవరైతే ఉన్నాడో ఏడు వందల యాభై మంది లబ్ధిదారులు ఉన్నారు. అలాగే ఇంకుడు గుంతలు కూడా సుమారుగా మరి ఇవి కూడా అంటే ఆరు వందల పది ఉన్నాయి. ఈ ఈ వీటి అన్నింటిలో కూడా సుమారుగా కోటి ముప్పై లక్షల రూపాయల బిల్లు వచ్చింది. ఈ బిల్లు కూడా మరి బెనిఫిషియర్లకు చెందకుండా అనేక రూపాయల దీంట్లో సుమారుగా అధికారులు చెప్తాడు, డిఆర్డిఏ అధికారులు చెప్తాడు, ముప్పై ఆరు లక్షల రూపాయలు మేము కాంట్రాక్టర్కి ఇచ్చాం. ఆ కాంట్రాక్టర్ ఎవరు కూడా పూర్తి స్థాయిలో కట్టకపోవడం వల్ల అవినీతి అక్రమాలు జరిగాయని అధికారులు చెప్పిండు. మేము ఏఐటీసీ పరంగా గతంలో జిల్లా కలెక్టర్ గారికి అలాగే జిల్లాలో ఉన్నటువంటి డిఆర్డిఏ గారికి అందరికీ కూడా ఫిర్యాదు చేసినాం. ఎవరైతే ఈ బెనిఫిషియర్స్ ఉన్నాయో వీళ్ళందరికీ కూడా ఎస్బీఎం నిధులు కానివ్వండి, ఇంకుడు గుంతల నిధులు కానివ్వండి, ఇవి వెంటనే చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేసినాం. ఈ రోజు మరి విచారణకు వచ్చామంటే అధికారులను కూడా ఒకటే కోరినాం. ఏదైతే ఈ కోట్ల రూపాయలు జరిగినటువంటి అవినీతిలో ఉన్నదో ఈ అవినీతిలో ఎంపీడీఓ గారు కానివ్వండి, పంచాయతీ సెక్రటరీ కానివ్వండి, పాలకవర్గం అప్పుడున్నటువంటి ఆ సర్పంచ్ గారు కూడా దీంట్లో హస్తం ఉంది. ఎందుకంటే కాంట్రాక్టర్లకు అంటే వాళ్ళు కట్టకుండా కూడా విచ్చలవిడిగా లక్షలలో ఒక్కొక్క కాంట్రాక్టర్ గారికి పది లక్షలు, పదిహేను లక్షలు, ఐదు లక్షలు ఇట్లా వేయడం వల్ల ఈ బెనిఫిషియర్కు చాలా అన్యాయం జరిగింది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము జిల్లా కలెక్టర్ గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఈ లబ్ధిదారులకు చెల్లించకుండా వాళ్ళ పేరు మీద లక్షల రూపాయలు కోటేసినటువంటి ఈ పంచాయతీ కార్యదర్శి, ఎంపీడీఓ గారు, డిఆర్డీఏ గారు, ఏపీఓ గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళపై వెంటనే అంటే శాఖాపరమైన చర్య తీసుకొని లబ్ధిదారులకు వెంటనే డబ్బులు చెల్లించాలని ఏఐటీసీ పరంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రధానంగా ఏదైతే గోలేటి గ్రామ పంచాయతీకి సంబంధించి చిన్న చిన్న గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఈ విధంగా చూసుకుంటే ఎంతమంది బాధితులు ఉన్నారు, అసలు వాళ్ళకి అసలు డబ్బులు వచ్చాయా రాలేదన్నది మనం ఎలా చూడొచ్చు అంటారు?
సుమారుగా ఎస్బీఎంకు సుమారుగా రెండు వందల మంది ఉంటారు. అంటే అలాగే ఇంకుడు గుంతలకు ఆరు వందల పది అంటే దాంట్లో కూడా సుమారు రెండు వందలు అంటే ముఖ్యంగా ఐదు వందల బెనిఫిషర్స్ కూడా వీళ్ళకు ఎలాంటి డబ్బులు చెల్లించలేదు. వాళ్ళంతా కూడా అంటే ఏదో గవర్నమెంట్ మాకు ఇస్తున్న తర్వాత వీళ్ళంతా బాకీ తీసుకొని వీళ్ళంతా కట్టుకున్నారు. ప్రతి నెల వడ్డీ కట్టలేక అనేక మంది ఇబ్బంది అవుతున్నారు. అనేక సంవత్సరాల నుంచి కూడా ఇది మేము జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. ఇప్పటికైనా కూడా కలెక్టర్ గారు వచ్చి ఏదైతే విచారణ చేసిండు, ఈ విచారణలో ఖచ్చితంగా అవినీతి అక్రమాల పడిపోయిన అధికారులు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా వాళ్ళపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ముఖ్యంగా అక్రమాల.